హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు రైతు సహాయం కింద 20,000 రూపాయలు అయితే పర్ ఎకరాకి ఇవ్వబోతున్నారు. ఇది ఒక సంవత్సరానికి ఒక ఎకరాకి 20,000 రూపాయలు ఇవ్వబోతున్నట్టు మనకైతే న్యూస్ అయితే రావడం జరిగింది. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. అలా చేస్తేనే ఈ వీడియో అందరికీ రీచ్ అయితే అవ్వడం జరుగుతుంది. రైతు సహాయం కింద మనకి 20,000 రూపాయలు వచ్చిన సంబంధించిన న్యూస్ అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. యాక్చువల్గా మనకి చూసుకున్నట్లయితే రైతుకి ఏడాదికి 20,000 రూపాయల సహాయం అయితే చేయబోతున్నట్లయితే మనకి న్యూస్ అయితే రావడం జరిగింది. యాక్చువల్గా ఇప్పుడు చూసుకున్నట్లయితే 20,000 సహాయం అయితే దీంట్లో మనకి చూసుకున్నట్లయితే ఆర్టీసీ బస్సులో మహిళలకు ఫ్రీ. చంద్రబాబు నాయుడు అయితే కీలకంగా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి తను నెక్స్ట్ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని కొన్ని హామీలు అయితే చేయబోతున్నారు. 18 ఏళ్ళు దాటిన ఆడబిడ్డకి 1500, అదేవిధంగా తల్లికి వందనం కింద 15,000, అదేవిధంగా 3 సిలిండర్లు ఇస్తామన్నారు. దానితో పాటు రైతుకైతే 20,000 రూపాయల సహాయం అయితే తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా అయితే అనుసరిస్తుందో దానికి డబల్ రెట్టింపు చేస్తూ ఇక్కడ ఇవ్వబోతాము అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. సో ఏదేమైనా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఏపీ ప్రజలకి. నెక్స్ట్ ఇటువంటి సహాయ సహకారాల గురించి, అదేవిధంగా ఇటువంటి పథకాల గురించి ఏమైనా తెలుసుకోవాలనుకుంటే మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. సో తప్పకుండా ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే పొందుతూ ఉంటారు. సో దీనికి సంబంధించిన విధి విధానాలు అయితే రాబోతున్నాయి. సో విధి విధానాలు వచ్చిన తర్వాత ఎలా అప్లై చేసుకోవాలో కూడా మీకు క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తాను. Thank you for watching. Have a nice day.